కర్నూలుకు విచ్చేసిన ముఖ్యమంత్రి గారికి సమస్యలు వివరించేందుకు వెళుతుంటే అరెస్టులు చేస్తారా అంటూ కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా మండిపడ్డారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకి విచ్చేసిన సందర్భంగా రాయలసీమ సమస్యలపై వినతి పత్రం ఇవ్వడానికి ఉమ్మడి కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నంద్యాల డీసీసీ అధ్యక్షులు జె లక్ష్మీ నరసింహ యాదవ్, కర్నూలు సిటీ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా, కోడుమూరు కోఆర్డినేటర్ అనంతరత్నం మాదిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తున్న సభ దగ్గరికి వెళుతూ ఉండగా అందరినీ పోలీసులు అరెస్టు చేసి ఉలిందకొండ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహ యాదవ్ మాట్లాడుతూ అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదని, ప్రభుత్వాలను ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేశారు. అనంతరం షేక్ జిలానీ బాషా మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని చెప్పి ఈ రోజు పథకాలు మర్చిపోయారని, కర్నూలు జిల్లా పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కోడుమూరు కోఆర్డినేటర్ అనంతరత్నం మాదిగా మాట్లాడుతూ గుండ్రేవుల, వేదవతి, సిద్ధేశ్వరం ప్రాజెక్టులను నిర్మించి రాయలసీమలో కరువును పాలద్రోలాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నందికొట్కూరు కోఆర్డినేటర్ తేనె నాగరాజు, డోన్ కోఆర్డినేటర్ లాయర్ మద్దిలేటి, శ్రీశైలం కోఆర్డినేటర్ ఇస్మాయిల్, కర్నూలు మండల కాంగ్రెస్ అధ్యక్షురాలు హైమావతి, కాంగ్రెస్ నాయకులు జాకీర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు కాంగ్రెస్ సిటీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి నంద్యాల మరియు కర్నూలు నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తున్న సందర్భంగా కర్నూలుకి వినతి పత్రం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఉదయం నరసింహ గారి ఇంట్లో, కర్నూలు నంద్యాల డీసీసీ గారి ఇంట్లో అందరం ఏకమై చంద్రబాబు నాయుడు గారి కలిసి ప్రయత్నం చేశాం. అయితే పోలీసు ముందే తెలుసుకొని నరసింహ గారి ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసి, మీకు ఈ వినతి పత్రం ఇప్పిస్తాము చంద్రబాబు నాయుడు గారితో, ఐదు మందిని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి మమ్మల్ని తీసుకొచ్చి ఉల్లిందకొండ పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎన్నికల ముందు ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని మేము
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఇచ్చిన హామీలు మర్చిపోవడం జరిగింది. ఇప్పటికి వన్ ఇయర్ అయింది. ఉచిత మహిళలకు ఉచిత బస్సు ఇస్తా అని చెప్పి ఇంతవరకు దాన్ని ఊసలేదు. రైతులకు వచ్చేసి అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం సెవెంటీ సెవెన్ జీవో రద్దు చేసి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పీజీ విద్యార్థులకు అమలు చేస్తా అని చెప్పి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు గారు. అదేవిధంగా అమ్మఒడి పథకాన్ని తీసేసి తల్లి వందనం పథకం కింద ఒక్కొక్కరికి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు చెప్పిన వ్యక్తి ఈరోజు చచ్చిపోయినారు. విద్యార్థులకు పదహైదు వేలు కాదు కదా, పదహైదు పైసలు ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా కర్నూలులో జనాభా పెరిగిపోయింది, సమ్మర్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదిలో పదకొండులో దేశ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒక అమ్మాయిల కాలేజ్ హాస్టల్, బాయ్స్ కాలేజ్ హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. అవి ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్నాయి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేయలేదు, గత ప్రభుత్వంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి చేయలేదు, ఈ ప్రభుత్వం వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఇంతవరకు వాటి ఊసేలేదు. స్థలాలు సొంత స్థలానికి కేటాయించి సొంత భవనాలు నిర్మించని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మహిళల
గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు అన్ని విషయాలు తెలుసు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ప్రకారంగా ప్రభుత్వాలని ఇతర ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఎవరైనా మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి నిరసనలు, ధర్నాలు చేసే హక్కు మనకు భారత రాజ్యాంగం కలిగించింది. మరి మీరు అన్ని అబద్ధాలు చెప్పి, మీరు ప్రజలకు అన్ని అబద్ధాలు చెప్పి పీట ఎక్కారు. పీట ఎక్కిన తర్వాత గల్లపెట్టెలో డబ్బులు లేవు, మరి ప్రజలు మీరు అర్థం చేసుకోవాలన్నారు. మరి ఆ రోజు మీకు తెలియదా? లోటు బడ్జెట్ ఉందని మీకు తెలియదా? ఈ రాష్ట్రం అప్పుల్లో ఉందని జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు, ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచాడని చెప్పేసి ఆ రోజు నీకు తెలియదా? మరి నువ్వు ఏ విధంగా చెప్పావు? ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని చెప్పేసి.